నమస్తే. socialmedia వచ్చిన తర్వాత రూమర్లు బాగా షికారు చేస్తున్నాయి, పుకార్లు, ముఖ్యంగా సెలబ్రిటీల విషయంలో, అందులోనూ చిత్రసీమ సినీ రంగం విషయంలో మరీ ఎక్కువ. అయితే గత కొంతకాలంగా మహానటి సినిమాలు నటించి మంచి పేరు గడించిన కీర్తి సురేష్ పెళ్లి మీద పుకార్ల మీద పుకార్లు ప్రచారం జరుగుతూనే ఉన్నాయి. అయితే వీటన్నిటికీ రూమర్స్కు కీర్తి సురేష్ ఫుల్ స్టాప్ పెట్టింది. ఏమని, నిజమే, తన స్నేహితుడు అంటోనీని నేను పెళ్లి చేసుకోబోతున్నా అంటూనే దీపావళి సందర్భంగా వాళ్ళిద్దరు కలిసి దిగిన ఫోటోను ఒకటి ఆమె సోషల్ మీడియాలో షేర్ చేసింది. మా ఇద్దరి స్నేహం పదిహేను ఏళ్ళ సంవత్సరాలు మా బంధం కొనసాగుతుంది, పదిహేను సంవత్సరాలుగా ఇక నుంచి జీవితాంతం కలిసి ఉండాలనుకుంటున్నాం అంటూ, అంటే మేము పెళ్లి చేసుకో ఇష్టపడ్డాం, అవును మేము ఇద్దరం ఇష్టపడ్డాం, పెళ్లి చేసుకుంటామని త్వరలోనే. ఇన్ని పుకార్లకు ఏది అంటోనికి గంట గంట ఎన్నో పుకార్లు, అన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టింది కీర్తి సురేష్. దీంతో సెలబ్రిటీల నుంచి కూడా స్పందన వస్తుంది. ముఖ్యంగా హీరోయిన్ రాశి ఖన్నా నాకు లేటుగా తెలిసిందంటూనే స్పందించింది. అభిమానుల నుంచి వచ్చే ఏది మన ప్రశంసలకు, శుభాకాంక్షలకు విశేషకు మాత్రం విపరీతంగా వస్తుంది. మరి ఎవరి ఆంటోనీ అంటే, ఆంటోనీ అనే వ్యక్తి మన ఇంజనీరింగ్ చదువు పూర్తయింది, కొన్నాళ్ళు విదేశాలు ఉన్నాడు, ప్రస్తుతం కేరళలో ఆయన కొన్ని వ్యాపారాలు చేసుకుంటుండు. అతను చిన్నప్పటి నుంచి ఒక స్నేహితుడు కీర్తి సురేష్కు. అంతేకాకుండా వీళ్ళిద్దరి పెళ్లికి వాళ్ళ పెద్దలు కూడా అంగీకరించిందంట. సో పెళ్లి పీటల మీదకి త్వరలోనే కీర్తి సురేష్ స్నేహితుడు ఆంటోనీ ఎక్కనున్నారు. మొత్తానికి ఇటీవలి కాలంలో చిత్రసీమలో ఈ పెళ్లిళ్ళ అలజడి ఒక విధంగా ఎక్కువైంది. అలజడి మీన్ ఏంటంటే సందడి. ఇప్పుడు అక్కినేని నాగార్జున ఇద్దరు కొడుకులు పెళ్లి చేసుకోబోతున్నారు. ఇలాంటి అంశాలు ఎక్కువగా మనకు అలరిస్తున్నాయి. ఈ పుకార్లు మాత్రం మనకు ఒక విధంగా ఏదో విధంగా ఉన్నా ఆ పుకార్లు మోసే వాళ్ళ మొత్తం బాధాకరమే. అలాంటి పుకార్లు పుట్టించడం సరికాదు. ఎనీహౌ కీర్తి సురేష్ మీద వచ్చిన రూమర్లు కీర్తి సురేషే ఫుల్ స్టాప్ పెట్టింది. తన తన స్నేహితుడినే పెళ్లి చేసుకోబోతున్నట్టు స్పష్టం చేసింది.